శివుడు ఎక్కడ ఉంటాడు? శ్మశానంలో. మిగతా దేవుళ్ళు స్వర్గంలోనో ఇంకా ఎక్కడో ఉంటే ఇతను ఎందుకు ఇక్కడ ఉన్నాడు? మన పూర్వీకులు చెప్పవలసిన ఒక విషయానికి దీనిని ఒక దృష్టాంతం లేదా ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్ అంటే చిహ్నంగా చూపించారు. ఉదాహరణకు నోటితో పలుకుతున్న అ అనే శబ్దానికి మనం ఒక అక్షర రూపం ఇచ్చాం కదా, అలాగా నేను అంటే అందరిలో ఉండే నేను ఆత్మ నా జీవన గమ్యస్థానం అయిన శ్మశానం అంటే మరణం మీద దృష్టి పెడుతూ ఉంటే వైరాగ్యం వస్తుంది. మన పూర్వీకులు ఆ భావంతో అలా చూపించారేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా అర్థాలు ఉంటే ఉండవచ్చు. కానీ వైరాగ్యం వస్తే ధ్యాన అభ్యాసం సజావుగా సాగుతుంది. మనిషిలోని శివం వెళ్ళిపోతే మిగిలేది శవం. ఆ శివం మనలోనే ఉంది, అదే ఆత్మ. దానిని తెలుసుకోవాలంటే, తెలుసుకున్న దానిని కలుసుకోవాలంటే నేను నా శవం గురించి అంటే శ్మశానం గురించి అంటే శరీరం యొక్క తాత్కాలిక ఉనికి గురించి ఆలోచించాలి. శరీరంతో పొందే అనుభవాలన్నీ తాత్కాలికమైనవని గ్రహించి వైరాగ్యం తెచ్చుకోవాలి అని దానిలో నేను తీసుకున్న అర్థం. శివం వెళ్ళిపోయిన శవం గమ్యస్థానం శ్మశానమైతే ఆ శివం యొక్క శరీర జన్మస్థానమే మనం పూజిస్తున్న శివుడి చిహ్నం అని నేను అనుకుంటున్నాను. ఒక అందమైన అమ్మాయిని ప్రేమిస్తున్న వ్యక్తి ఆ అమ్మాయి యొక్క ఎముకలు, కండరాలు, రక్తమాంసాలతో కూడిన శరీర అంతర్ముఖ చిత్రాన్ని చూపిస్తే ముందు భయపడతాడు. గూగుల్లో సెర్చ్ చేసి ఒకసారి మనిషి యొక్క అంతర్ముఖ చిత్రాలను చూడండి. ఆ తర్వాత అతను తాను కూడా అలాగే ఉన్నాను అనుకోవడం మొదలవుతుంది. చుట్టూ ఉన్న వాళ్ళంతే వాళ్ళంతా అలాగే కనబడుతుంటే అతను ప్రశాంతంగా జీవించలేడు. అది కలలో కూడా ఊహించలేనంత విచిత్రంగా, భయానకంగా ఉంటుంది. ఆ తర్వాత నేను ఈ అంతర్ముఖ చిత్రంలో ఎక్కడ ఉన్నాను, ఏ రూపంలో ఉన్నాను అని వెతకడం మొదలవుతుంది. ఆ దృశ్యాన్ని అతను తన శాశ్వత జ్ఞాపకంలో ఉంచుకుంటే జీవితంలో మళ్ళీ ఎప్పుడూ ప్రేమ అనలేడు, ఏ బంధాలకు అతుక్కుపోలేడు. ఇప్పటి వరకు నేను భ్రమలో బ్రతికాను అనుకుంటాడు. సుఖ దుఃఖాలు, ప్రేమలు, ఆవేశాలు, బంధాలు అన్నీ వ్యర్థం అనిపిస్తాయి. కానీ ఎవరూ కూడా తనను తాను అలా ఎప్పటికీ ఊహించుకోలేరు.
మిమ్మల్ని మీరు అలా చూసుకోలేరు. ఒకవేళ తాత్కాలికంగా చూసుకున్నా ఆ వెంటనే అది మర్చిపోవడానికి ఎన్నో ఇతర పనులు చేస్తారు, లేదా టీవీ మీదకైనా ఫోకస్ డైవర్ట్ చేస్తారు. అందుకే ఆ భయంకరమైన దృశ్యం మనసులో తాత్కాలికంగానే ఉంటుంది. ఒకవేళ మీరు డాక్టర్ అయితే మీరు ఇతరుల శరీరాన్ని ఆ విధంగా చూసి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు. కానీ మిమ్మల్ని మీరు ఆ కోణంలో చూసుకోలేరు. ఒక శవాన్ని పోస్ట్ మార్టం చేసే డాక్టర్ను ఒకసారి అడిగి చూడండి. ఆ పని చేసే ముందు ఆయన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, అతను ఏం చేస్తాడు? శాశ్వతంగా ఆ అంతర్ముఖ చిత్రాన్ని ఎవరూ కూడా మనసులో ఉంచుకోలేరు. అందుకే ఈ భ్రమలన్నీ ఉన్నాయి. మనిషి ఒక అబద్ధపు కోణంలో తన శరీరాన్ని చూ చూస్తూ తాను అందంగా ఉన్నానని మరియు తన డబ్బు హోదాను చూసుకుంటూ అన్నీ మరిచి హాయిగా బ్రతకగలుగుతున్నాడు. ఆశలు, ఆశయాలు, కోరికలు, ప్రయత్నాలు, ఉద్వేగాలు ఇవన్నీ అతని చుట్టుముట్టి అనేకమైన బంధాలను సృష్టిస్తున్నాయి, సత్యాన్ని మర్చిపోయేట్లు చేస్తున్నాయి. కనీసం ఒక అస్థిపంజరాన్ని చూసి అది నాలో కూడా ఉంది అని అనుకున్న వ్యక్తి తన చుట్టూ ఉన్న మరియు అందరిలో ఉన్న ఆ అస్థిపంజరాన్ని చూసే శాశ్వత దృక్కోణం వస్తే, తను తనతో పాటుగా అన్ని అస్థిపంజరాలు కదులుతున్నట్టుగా ఊహించుకుంటే అప్పుడు అతని కలల ప్రపంచం లేదా భ్రమల ప్రపంచం మిగిలి ఉండదు. పైన ఉన్న చిత్రపటాన్ని ఒకసారి గమనించండి. ఈ అంతర్ముఖ చిత్రం వాస్తవమైనది అయినా సరే మీరు కొద్దిసేపు మాత్రమే దాన్ని చూసి మర్చిపోతారు. కానీ శాశ్వతంగా ఆ దృక్కోణం మీతో ఉంటే నేను ఇంతకుముందు చెప్పిన విధంగా వైరాగ్యం వచ్చేస్తుంది. ఆ విధంగా వాస్తవాన్ని మరిచి కలల ప్రపంచంలో ఉండటమే మాయ. ఆ దృక్కోణం శాశ్వతంగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రతి మనిషి తన లోపలికి తాను చూసుకోవడం నేర్చుకోవాలి. అంతర్ముఖమైన భౌతిక చిత్రంలో శక్తి రూపంలో ఉన్న తాను ఎక్కడ ఉన్నాడో వెతకాలి. అందుకు ధ్యానం చేయాలి. అందరూ వాస్తవాన్ని, సత్యాన్ని ప్రేమిస్తారు. కానీ ఆ దృక్కోణం లేదా ఆ లక్షణం ఎదుటివారిలో ఉండాలి అనుకుంటారు. అంటే ఎదుటివాడు సత్యాన్ని చెప్పాలి, ఎదుటివాడు వాస్తవాన్ని గ్రహించాలి అని ఆశిస్తారు. కానీ తను మాత్రం దాని దగ్గరికి పోవడానికి భయపడతాడు. ఒక డాక్టర్కు అంతర్ముఖ చిత్రం బాగా తెలుసు. అతనికి ఆ దృక్కోణం ఎంతకాలం ఉంటుందంటే అతను ఏదైనా సర్జరీ చేసేంతవరకే. ఆ తర్వాత అతను మాయలో పడిపోతాడు, భ్రమలో పడిపోతాడు. తాను ఆ విధంగా లేనట్లుగా భ్రమిస్తాడు. మళ్ళీ మూడు బాధ్యతలతో కూడిన ఆరు చెడు గుణాలు అన్నీ యథావిధిగా అతనికి వచ్చేస్తాయి.